బిజినెస్లోకి వచ్చినప్పుడు మేడం వచ్చి 6 నెలల ప్రెగ్నెంట్ లేడీ ఉన్నప్పుడు మేము మాకు శ్రీనివాస్ గారు, అలాగే శ్రీనివాస్ గారు మాకు కాల్ చేయడం జరిగింది. మాకు ఒక పర్సన్ ఉన్నారు, ఒకసారి ప్లాన్ చెప్తే బాగుంటుంది అనుకు చెప్తే ఆ టైంలో మనకు సంధ్య మేడం స్పాన్సర్ అయ్యారు అప్పుడే కొత్తగా. అలాగే మన పూర్ణిమ మేడం, బిఎంసీ మేడం, సో ఇద్దరు కలిసి వెళ్ళి వాళ్ళ హైదరాబాద్లో ఒక ఇల్లు ఉండేది. ఇప్పుడు ఇంతకుముందు పాత ఇల్లు ఏదైతే ఉందో అక్కడ కింద కూర్చుని ప్లాన్ చెప్తుంటే ఆమె ఒకటే చూస్తుంది, నీ ఎవరికి చెవులు పువ్వు పెట్టడానికి వచ్చినారని చెప్పి. ఎందుకంటే అప్పటికి ఆమె ఆల్రెడీ 5-6 సంవత్సరాలు ఎన్ని సంవత్సరాలు కొద్దిగా ఇబ్బంది పడి ఉంది, కన్న కట్టెల్లో ఖాళీ ఉంది ఆమె. నువ్వు ఎవరికి నువ్వు చెవిలో పువ్వు పెట్టడానికి వచ్చినావు అనుకుని చెప్పి ఎట్లా చూస్తుంది, అట్లా చూస్తుంది, మేడం చూస్తుంది, అట్లా చూస్తారు. వీళ్ళిద్దరు ఎవరు వెళ్ళారు? ఇద్దరు మహానటులు వెళ్ళారు. ఎవరు? పూర్ణిమ మేడము, సంధ్య మేడము. వాళ్ళకేం అర్థం కావట్లే ఈ ముఖం వాలకం చూసి, ఈమె యొక్క వాలకం చూసి ఏం అర్థం కావట్లే. అట్ట ఇట్ట చేసుకుని బిజినెస్లో తీసుకుని వచ్చారు. కానీ ఆమె ఒక్కటే గుర్తుపెట్టుకోండి, ఆమె నిర్ణయం తీసుకునేది మామూలు విషయం కాదు. ఎందుకంటే ఆమె అప్పటికే 6 నెలల ప్రెగ్నెంట్ ఉంది, 6 నెలలు, 5 మంత్స్ ప్రెగ్నెంట్ ఉంది, 5వ నెల ప్రెగ్నెంట్. మీరు అనుకోవచ్చు నేను ఒక్క ప్రాణం కాదు, నా కడుపులో ఒక ప్రాణం ఉంది, ఇప్పుడే బయటికి వెళ్తే ఎండ అంటారు మీరు. బయట వాళ్ళు ఎవరైనా అడిగితే ఎండరా నాయన, వర్షం, ఎండకి ఎండ అంటారు, వర్షానికి వర్షం అంటారు, లేకపోతే చలికి చలి అంటారు. ఆమె కడుపులో ఒక బిడ్డ ఉంది, ఇద్దరు ప్రాణాలు, 2 ప్రాణాలు ఆమె యొక్క చేసే పనుల మీద ఆధారపడి ఉంటాయి, అవునా కదా? మరి అలాంటి సిచ్యువేషన్ ఆమె నిర్ణయం తీసుకుని ఈ రోజు అద్భుతమైన డియూసీ లెవెల్ పీడికి వచ్చిందంటే ఒక్కసారి చూడండి గట్టిగా big round applause. So madam Purnima madam కూడా కొన్ని విషయాలు యాడ్ చేస్తారు, తర్వాత వారితో మాట్లాడతాం. సో పూర్ణిమ మేడం వాయిస్ అప్పుడు ప్లాన్ చెప్పినప్పుడు ఆమె ఏం చెప్పిందో ఒకసారి విందామా? సో విందామా? Yes.
Good morning leaders. Good morning అండి. చాలా చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు కన్నపిల్లలు ఎదిగితే ఎంత హ్యాపీగా ఆనందపడతాం లేదా పురిటి ప్రోత్సాహం అట్లనే మాకు అలా ఇచ్చారనమాట. First of all thank you, thank you beautiful couples. ఎందుకు అనంటే ఈ ఎవరైనా సరే ఆల్రెడీ మేడం ఒక నెట్వర్క్లో చేస్తుండే, అందులో ఏం అనుభవం వచ్చిందని ఆదాయం రాలేదు. కానీ మేము వెళ్ళి చెప్పినప్పుడు అంటే కన్ఫ్యూజన్ అయిపోయారు అనమాట. అసలు నేను చేయగలుగుతానా మేడం, నా వల్ల కాదు అంటే ఇంకా ఆల్రెడీ కారణాలు వింటుంటారు కదా మీరు ఇప్పుడు దాకా. సో కారణాలు ఏదైతే నెగిటివ్ కారణాలు అన్నీ చెప్పారు మేడం. ఒకటే ఒకటి అన్నా, మీరు ఏదైతే శారీ బిజినెస్ ఏదైతే చేస్తున్నారో అలానే ఇది ఒక భాగంగా పెట్టుకొని చేయండి అని చెప్పాను. సో మేడం 5 or 6 months pregnant అయినా మేము నల్గొండ వెళ్ళాము. తర్వాత కుంట్లూరు, అసలు వర్షం రాత్రి 11:30 అప్పుడు అండి, ఏ రోడ్ల మీద ఉంటారు ఆ ఇద్దరు ఆడపిల్లలు, అవునే కదా? సో మేడం నేను ఇద్దరం వాళ్ళ ఫ్రెండ్కి వెళ్ళి ప్లాన్ చెప్పేసి వస్తున్నాం. ఫుల్గా వర్షము, జోరున వర్షం వస్తుంది, ఆటో కూడా ఫెసిలిటీ లేదు అప్పటిసరికి. సో కొంత దూరం వచ్చి నడుచుకుని వచ్చి అలా ఆటో ఎక్కి మళ్ళీ వీళ్ళ హౌస్ దగ్గర ముందు దింపేసి నేను ఇంటికి వెళ్ళడం జరిగింది. సో అలా స్ట్రగుల్ చేసాం లీడర్స్. ఇప్పుడు పువ్వులు జల్లుతున్నారంటే ఈ రోజు కష్ట ఫలితం కాదు. సో 5 ఇయర్స్ నుండి మేడం స్ట్రగుల్ చేస్తూ చేస్తూ ఇంత ఎత్తుకు ఎదుగుదాం, నాకు చాలా హ్యాపీగా ఉంది. సో మీరు కూడా రెడీగా ఉండాలి లీడర్స్, మీ రికగ్నిషన్ మేము కూడా వెయిట్ చేస్తుంటాం. Thank you, thank you.
So are ready? So వాళ్ళని తీర్చిదిద్దిన వ్యక్తులు, వాళ్ళని మీకు ఇన్వైట్ చేస్తున్నాను. So Srinivas Vaddiman sir and Shivani madam, please come to the dais with great applause.
So thank you, thank you very much. So మీరు ఎంతైతే ఎంజాయ్ చేస్తున్నారో, ఎంతైతే ఎక్సైటెడ్ ఉన్నారో దానికి 200 రెట్లు ఎక్సైటెడ్ ఉన్నా. Very happy, very happy. My hearty congratulation to Geetha madam and John Reddy sir. So once again, ఎందుకంటే చూడండి, మేము ఈ బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు చేతిలో చిల్లర రూపాయలు లేవు, ఏం చేయాలో తెలీదు, ఏం చేయాలో తెలియదు కాబట్టి ఒకే పని ఉంది, వెస్టీజ్, అదొకటే చేసినాం అంతే. సో ఆ రోజు అంటే మైండ్లో ఇంక ఇది చేయాలా అది చేయాలా ఆలోచన రాలేదు. సో మేడం స్టార్ట్ చేశారు. తర్వాత సంధ్య మేడం, మేడం, నేను, ఆంజనేయులు రాసునూరి గారు లేరు ఇక్కడ, విలేజ్లో ఉన్నారు కొంచెం ఎమర్జెన్సీలో. సో మేము అంటే ఎట్లుండే అంటే లేడీస్ జెంట్స్ అని కాదు, పోటీ పడి పోటీ తత్వంతో పనిచేసిన, మాతో పాటు అంతే పోటీగా పనిచేసిన వ్యక్తులు సంధ్య మేడం గారు అండ్ గీతా జాన్ రెడ్డి మేడం గారు. సో అంటే నిజంగా ఈ విషయంలో give them big round of applause. మేము 5 ప్లాన్ చెప్తున్నాము అంటే వాళ్ళు 8 ప్లాన్ చెప్తుండే, మేము 10 ప్లాన్ చెప్తున్నాము అంటే వాళ్ళు మాతో పాటు 10 ప్లాన్ చెప్తుండే. ఇప్పుడు పోటీ తత్వాలు లేవు. ఇప్పుడు చాలా మంది అందరూ నేను సలహా చెప్తున్నారు, అవునా కదా అని ఒప్పుకుంటున్నారు కదా. సో ఇంతకుముందుకి ఇవి లేకుండే, ఏది ఉన్నా సరే పని అంటే పిచ్చి. సో బాధలు అందరికీ ఉంటాయి, కష్టాలు అందరికీ ఉంటాయి, ఇబ్బందులు అందరికీ ఉంటాయి, ఉంటాయా ఉండవా? కానీ గెలుపు కొందరికే వస్తుంది. అది ఈరోజు గీతా జాన్ రెడ్డి గారి దగ్గర ఉంది. సో ఇదే గెలుపు మీ దగ్గర కూడా రావాలా వద్దా? రావాలా వద్దా? ఇవి సప్పట్లు కాదు, ఇవి అరుపులు కావు. Decide yourself, dream yourself. So ఒకరోజు మీకంటూ ఒక రోజు ఉంది, మేమున్నాం ఇదే రికగ్నిషన్ చేయడానికి మీ అందరి కోసం. మీరు రెడీ ఉన్నారా? మీరు రెడీ ఉన్నారా? I wish you all the best. And ఇంకొకటి, సో మాకు మమ్మల్ని ప్రోత్సహించి ఇంత దాకా తీసుకొచ్చి మమ్మల్ని తీర్చిదిద్దిన వ్యక్తి మా గ్రేట్ అప్లైన్, మా great mentor Purushottam Dasu sir and Purnima madam గారు వచ్చారు.
ఎందుకంటే మేము ఆ రోజు నుంచి పని చేస్తున్నాం, కానీ మాకు ఒక ఏమంటారు, ఒక బ్యాక్ బోన్ లాగా, ఒక సపోర్టర్ లాగా నిలబడి ఇది ఇట్లా చేయాలి, ఇట్లా ముందుకు వెళ్ళాలి, ఈ విధంగా చేస్తే, ఎందుకంటే ఆయన నడుస్తూ మమ్మల్ని నడిపించుకుంటూ వెళ్ళిండు, మేము కూడా ఆయన బాటలో నడుస్తూ వెళ్తున్నాం. సో ఖచ్చితంగా ఏదైనా చేయగలుగుతాం అనే ధైర్యం మాకు ఇచ్చింది పురుషోత్తం దాసు సార్ అండ్ పూర్ణిమ మేడం గారు. సో వారి సమక్షంలో ఈ రికగ్నిషన్ జరగడం అనేది ఇంకా సంతోషం, చాలా సంతోషంగా ఉన్నాం. ఇప్పుడు ఒక మాట గుర్తొచ్చింది, ఇప్పుడు జగన్ సార్ అండ్ మేడం ఉన్నారు. సో మా పాప డియూసిడి అయిందని వాళ్ళు ఎంత సంతోషపడుతున్నారో అంతే సంతోషం మాకు కూడా ఉంది. సో నిజంగా ఇది ఎక్కడైనా ఉంటుందా? సో ఇదే బయట నుంచి తీసుకుంటే, ఇదే మీరు బయట తీసుకుంటే ఒక వ్యక్తి గెలిచిండు అనుకో ఏమనిపిస్తుంది? ఒరే వీడెట్లా గెలిచిండు, నేను గెలవాలి కదా అన్న ఆలోచన వస్తుంది. కానీ మాకేమనిపిస్తుంది అంటే ఒక స్వచ్ఛమైన ఒక ఏమంటారు అదే ఉన్నది మాకు కూడా. సో అందుకే సో వెరీ హ్యాపీ, ఆ మాటలు రావట్లేవు ఈ సందర్భంలో. సో వెరీ హ్యాపీ, మీరందరి సక్సెస్ కూడా మేము చూడబోతున్నాం. సో మీరు కూడా రెడీ ఉన్నారు, మాకు తెలుసు ఆ విషయం. సో మీ అందరి రికగ్నిషన్ కూడా జరగబోతుంది. ఈ రోజు జరిగిన రికగ్నిషన్ గీతా జాన్ రెడ్డి గారిదా మీదా? ఎవరు కనిపించారు ఈడ? ఎవరు కనిపించారు? వస్తారు మీరు కూడా అంతే 100%. So I wish you all the best అండి. So once again heartly congratulation Geetha madam sir.